మహిళలు అన్ని రంగాల్లో ముందుకు సాగినప్పుడే సమాజం ప్రగతి పథంలో నడుస్తుందని ప్రపంచ ప్రఖ్యాతి motivational speaker, tag line king doctor Alapati అన్నారు. శేరిలింగంపల్లి రచయితల సంఘం, తెలుగు వెలుగు సాహిత్య వేదిక, ఎస్వి ఫౌండేషన్ సంయుక్తంగా అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని పురస్కరించుకుని మహిళా పారిశ్రామికవేత్తగా ఎదిగిన ఉత్తమ ఉపాధ్యాయురాలు మోచినేని సుభాషినికి చందానగర్ హుడా కాలనీలో ఆదర్శ మహిళా అవార్డును ప్రదానం చేశారు. శేర్లింగంపల్లి రచయితల సంఘం అధ్యక్షులు డాక్టర్ మోట్కూరి నారాయణరావు అధ్యక్షతన జరిగిన ఆత్మీయ సత్కార సభకు ముఖ్య అతిథిగా హాజరైన ప్రపంచ ప్రఖ్యాత మోటివేషనల్ స్పీకర్ డాక్టర్ ఆలపాటి మాట్లాడుతూ మహిళలు ఆర్థిక స్వావలంబన దిశగా పయనించాలని, అందుకు ఆత్మస్థైర్యమే ఆయుధం కావాలని ఆయన అన్నారు. జీవితంలో పెను సవాళ్లను ఎదుర్కొంటూ విజయం సాధించిన వ్యక్తులను ఆదర్శంగా తీసుకోవాలన్నారు. ప్రముఖ మ్యూజిక్ డైరెక్టర్, సినీ గాయకుడు రవివర్మ మాట్లాడుతూ జీవితంలో ఉన్నత స్థాయికి ఎదగడం అంత సులువైన పని కాదని, అందుకు ఆత్మవిశ్వాసం, ధైర్యం, అంకితభావం అవసరమన్నారు. అన్నీ ఉన్న జీవితంలో ఏమి సాధించలేని మహిళలు ఎందరో ఉన్నారని, వారందరికీ భిన్నంగా సుభాషిణి ఏడు పదుల ఏళ్లు నిండినా ఎందరికి ఉపాధి కల్పించడం అభినందనీయమన్నారు. కార్యక్రమంలో భాగంగా ఉపాధ్యాయురాలు, ప్రముఖ పారిశ్రామికవేత్త మోచినేని సుభాషిణికి శేర్లింగంపల్లి రచయితల సంఘం, తెలుగు వెలుగు సాహిత్య వేదిక, ఎస్వి ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఆదర్శ మహిళా అవార్డును డాక్టర్ ఆలపాటి, ప్రముఖ సినీ నేపథ్య గాయకుడు, మ్యూజిక్ డైరెక్టర్ రవివర్మ చేతుల మీదుగా ప్రదానం చేశారు. కార్యక్రమంలో సుప్రసిద్ధ కవులు వసీరా, పత్తిపాక సురేందర్, శేర్లింగంపల్లి రచయితల సంఘం ప్రధాన కార్యదర్శి డాక్టర్ రవీంద్రబాబు అరవ, కార్యవర్గ సభ్యురాలు సుమాచంద్ర, వనజ, ప్రియ, కుటుంబ సభ్యులు వేణు, కీర్తన తదితరులు పాల్గొన్నారు.
మీరు మామూలుగా మాట్లాడండి.
ఆ, మీరు వెనక్కి ఉండండి, వెనక్కి రండి. ఏం కాదు. కనబడతారు మీరు కూడా. ఆ.
చెప్పండి చెప్పండి.
మీ మీ అటు మా కవి కవి మిత్రనారాయణ, ఇటేమన్నా కవి గాయకుడు. ఇవాటి ఈ కార్యక్రమానికి కేంద్ర బిందువైనటువంటి సుభాషిణి గారు, ఎదురుగా సూర్యచంద్రుడు.
సూర్యచంద్రుడు బాగుంటుంది.
ఎందుకన్నానంటే
సూర్యచంద్రుడు. మహిళా దినోత్సవం సందర్భంగా సారు మాట్లాడే ముందు నేను ఒక కవితను చెప్పాలనుకుంటున్నా. కవితా శీర్షిక మహిళా వసంతం విరియాలి. శిశిరమైన ప్రతిసారి ఆమె వసంతమై విరబూస్తుంది. గ్రీష్మ తాపాలను హృదిలో దాచేస్తూ శరత్చంద్రికలు ప్రసరిస్తోంది. గగనతలంలో విహంగంలా మేఘాలలో మిసైల్లా దూసుకుపోతున్నా
సుమచంద్ర గారు. దానికి ప్రత్యక్ష ఉదాహరణ సుభాషిణి గారు. నేను లియో టాల్స్టాయ్ కథ ఒకటి చదివాను. లియో టాల్స్టాయ్ తెలుసు కదా మీ అందరికీ, ప్రముఖ రష్యన్ రచయిత. ఆ కథ
అందరినీ
ఆ, గట్టిగా మాట్లాడు, గట్టిగా.
ఎంతకంటే
ఆ, కొంచెం ఫ్యాన్ బంద్ చేద్దామా?
ఫ్యాన్ అని కాదనుకోండి,
ఏమర్థం
ఒక నిమిషం, ఒక నిమిషం. సైలెన్స్ అంతా.
వాళ్ళ చేత గట్టిగా మాట్లాడించాలని
ఆ, ఆ, అందరు సైలెంట్.
మిగతా వాళ్ళు సైలెంట్గా ఉంటే మాట్లాడలేదు.
చెప్పండి.
అర్థమైంది అర్థం.
మహిళా దినోత్సవ సందర్భంలో ఈ మహిళలందరినీ ఎంకరేజ్ చేయడం కోసం ఈ వేదికను అలంకరించడం, ఈ వేదికను ఏర్పాటు చేసిన సురేందర్ గారికి మరి కవిత మహేశ్వర్ అందరికీ నా యొక్క నమస్కారాలు. అయితే దీనివల్ల ఏమనిపిస్తుందంటే ఇంకా ఆ మహిళకు ఉండే ఆత్మస్థైర్యాన్ని ఇంకా ఎక్కువ పెంచుకునేటట్టుగా అవకాశం కల్పించారు అందరూ. అందరికీ నేను చాలా కృతజ్ఞతలు చూపిస్తున్నాను, తెలియజేస్తున్నాను. ఇంకా చెప్పాలంటే ఇవన్నీ చెప్పమంటారా? ఇది ఒకటే
చెప్పండి, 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 చెప్పండి,
చెప్పండి.
మీకు ఏమేమి చెప్పాలనిపిస్తే చెప్పండి.
మీరు ఏం చేయాలనుకున్నారు చెప్పండి.
మీ లైఫ్ ఎక్స్పీరియన్స్ చెప్పొచ్చు.
లైఫ్ అనేది మనము ఏర్పరచుకునే అది పూలబాట కాదు. మనం దాన్ని అధిగమించడమే మనం ఏర్పాటు చేసుకోవాలనుకున్నది, మనం సాధించాలనుకున్నది సాధించడం కోసం మనం చాలా శ్రమ పడాలి. ఫస్ట్ చిన్న వయసులో ఏదో అనుకుంటుంటాం, తర్వాత పెళ్ళి అవుతుంది, పెళ్ళి పిల్లలు, తర్వాత మనం అనుకున్నది సాధి అనుకున్నది జరగకపోవచ్చు. అప్పుడు నిరుత్సాహపడకుండా మనము సాధించడానికి కోసం మన చుట్టుప్రక్కల ఉన్న వాళ్ళు సహాయం చేయాలి, మనం కూడా అదే వేలో సాధన సాధన సాధించాలనే ఉద్దేశంతో ప్రయత్నం చేస్తే తప్పనిసరిగా.